రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారండి మీరు తాగటానికి కోదేవుడు తిరటానికి కోదేవుడు పెళ్లైలోని కోదేవుడు పెళ్లిగానోని నూనె కోదేవుడు అని హిందూ దేవుళ్ళని కించపరుస్తారా ఎన్నికల ముంగట ఊరూర తిరిగి చమ్మక్క మీద ఒట్టు సారక్క మీద ఒట్టు భద్రకాళి మీద ఒట్టు పోషమ్మ మీద ఒట్టు మైసమ్మ మీద ఒట్టు భద్రాచలం రాముడి మీద ఒట్టు యాదగిరి నర్సన్న మీద ఒట్టు యమలాడ రాజన్న మీద ఒట్టు అని తిరిగి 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 ఒట్లేసినప్పుడు ఎప్పుడు పోయిందండి మరి అప్పుడేమైంది అప్పుడు హిందూ దేవుళ్ళు కోట్ల మంది ఉంటారు అని తెలియదా మీకు ఇవాళ ఎనకటికి ఒక తెలంగాణలో సామెత ఉండే ఏందంటే నడుమందు సిరొస్తే కూరగాయలను చూసేట ఇవేం కాయలు వంకర డింకర్ ఉండయి అన్నారట గట్లనే ముఖ్యమంత్రి సీట్ల కూసున్న తర్వాత మీకు కన్ను మిన్ను కాంతలేదు ఇవాళ ముస్లింలకు క్రిస్టియన్లకు ఒక్క దేవుడు ఉంటే హిందువులకు కూడా ఒక దేవుడు ఉండాలా ఎక్కడన్నా రూల్ హాస్పెక్ట్ ఉందా రేవంత్ రెడ్డి గారు మీ శరీరంలో ఉన్నటువంటి అవయవాలన్నిటికీ కూడా రోగం వస్తే ఏ రోగం వచ్చినా ఒకటే టాబ్లెట్ తీసుకుంటారా మీరు ఏ రోగం వచ్చినా ఒకటే డాక్టర్ దగ్గరికి పోతారా మీ లివర్ ఖరాబ్ అయితే ఇంకో డాక్టర్ దగ్గరికి పోవాలా మీ గుండె ఖరాబ్ అయితే కార్డియాలజిస్ట్ దగ్గరికి పోవాలి మీకు లంగ్స్ ఖరాబ్ అయితే ఇంకో డాక్టర్ దగ్గరికి పోవాలి మీ కాళ్ళ చేతులకు ఏమన్నా రోగం వస్తే ఇంకో డాక్టర్ దగ్గరికి పోవాలి మీ కంటికి రోగం వస్తే ఓ డాక్టర్ దగ్గరికి పోవాలి మీ పంటికి రోగం వస్తే ఓ డాక్టర్ దగ్గరికి పోవాలి అఫ్టర్ ఆల్ మీ శరీరంలో ఉన్నటువంటి ఈ ఏమన్నా అయితేనే రకరకాల డాక్టర్లు ఉన్నప్పుడు మరి ఇంత పెద్ద సృష్టి నడవడానికి ప్రతిదానికి ఒక దేవుడు ఉంటాడు మేం చదువు కావాలని సరస్వతీ దేవిని మొక్కుతాం మాకు ఐశ్వర్యం కావాలని మేము లక్ష్మీదేవిని మొక్కుతాం మీ అసొంటి అసురులను దండించి సన్మార్గంలో పెట్టాలి అని చెప్పి కాళికామాతను మొక్కుతాం మాకు శక్తి సామర్థ్యాలను ఇవ్వాలి అని చెప్పి ఆంజనేయ స్వామిని మొక్కుతాం అట్లా అందరు దేవుళ్లను మొక్కుతాం కాబట్టి ఇవాళ హిందూ ధర్మంలో ఉన్నటువంటి ఒక నీతి మీరు తెలుసుకోవాలి ప్రకృతిని పూజించటం హిందూ ధర్మం ఇవాళ భూమిని భూమాతగా మొక్కుతాము వాననిచ్చే దేవుణ్ణి వాయుదేవుణ్ణి అని మొక్కుతాము గుడికి పోతే నవగ్రహాలను పూజిస్తాం మనం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శని భేచ రాహవే కేతవే నమ అనే నవగ్రహాలను పూజిస్తాం ఎందుకంటే ఆ నవగ్రహాలు మనకు అన్ని అన్నిటినీ ఇచ్చేవి కాబట్టి మన ప్రతి వారంలో కూడా వాటి నుంచి మనకు శక్తి వస్తుంది కాబట్టి ఆ సత్యం తెలుసుకోకుండా మీరు కేవలం ఆఫ్టర్ ఆల్ మీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులకు ఇచ్చే పదవుల కోసం ఇవాళ హిందూ దేవతలతోటి పోల్చి మాట్లాడినప్పుడు చూసింద్రా అది మీరు హిందూ సమాజాన్ని అవమానించడమే మొన్నటి జూబ్లీహిల్స్ ఎన్నికల నాడు కూడా మీరు హిందూ సమాజాన్ని హిందూ మతాన్ని అవమానించి మాట్లాడినరు రేవంత్ రెడ్డి గారు మీరు బేషరత్తుగా హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం మీ వ్యాఖ్యల్ని కూడా వెనక్కి తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తున్నాం